సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గ్రూప్ సభ్యులందరికీ కూడా శుభోదయం పలుకుతూ అడ్మిన్ గారికి ఈరోజు అందించేటువంటి సిహెచ్ వెంకట్రావు మాస్టర్కి నమస్సమాంజలు తెలుపుకుంటూ ఆయన పంపిన పద్యాలు ఈశ్వర శతకము నుంచి పాడుతున్న వారు బివి రమణము, అనకాపల్లి. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఎన్ని పూజలు చేసిరందరో, ఎన్ని నోములు నోచిరో, ఎన్నలేని వినీదు లీలల నిన్ను చుండిరి భక్తులున్. ఎన్ని లేనిది నీదు రూపము నిన్న సాధ్యమే మాకిలన్, నిన్ను చేరగనించిరెందరో నిష్టభూనియునీశ్వర. చంద్రశేఖర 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 పాయి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. భక్తి కలిగిన పేదలైనను భాగ్యవంతులెనంచగన్, భక్తి లేకను సంపదున్నను భాగ్యహీనులే చూడగన్. భక్తిలోనను శాంతి ఉన్నది పావనాంబగునాత్మయున్, భక్తిదాసుడవయ్య నీవును భవ్యమూర్తి ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర గరళకంఠ నీలకంఠ నమో నమః.